హలో ఎవ్రీవన్ ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రోహిణి చాలా తెలివిగా బాలు మలేషియా మావయ్య గురించి ఎక్కడ కనిపెడతాడేమోనని భయంతో తన ఇంటి నుండి మటన్ మాణిక్యాన్ని పంపించేస్తుంది ఇక సుశీలమ్మ అంటుంది ఏంటి అందరూ ఇంత నీరసంగా ఉన్నారు అనగానే ఇక పండుగ అయిపోయింది కదత్తయ్య ఇంటికి వెళ్తాము అని అంటుంది ప్రభావతి ఆపు రాక రాక అందరితో కలిసి పసలు పుడి వచ్చారు అప్పుడే వెళ్తానంటే నేను ఎందుకు ఊరుకుంటాను ఇంకొక రెండు రోజులు ఈ ఊర్లోనే ఉండాలి మీ అందరినీ ఆటలతో పాటలతో సందడి సందడిగా ఇల్లంతా కోలాహలంగా మార్చాలని నేను చూస్తుంటే వెళ్ళిపోతానంటావా ఒరే సత్యం బాలు మీనా అందరూ రండి అని చెప్పి పిలుస్తుంది సుశీలమ్మ మీరందరూ సరదాగా ఆటలాడే ప్రోగ్రాం నేను ఇక్కడే అరేంజ్ చేశాను మీరు సిటీ వెళ్ళిపోతానంటారేంటి అని అంటుంది సుశీలమ్మ సరే అత్తయ్యా అని చెప్పి అందరూ ఒప్పుకుంటారు ఇక ప్రభావతి అంటుంది నేను మనోజ్ రవి శృతి అలాగే రోహిణి ఒక టీం అత్తయ్యా అనగానే ఆపు నీకు నువ్వే టీముని సరి చేసుకుంటే ఇక్కడ మిగతా వాళ్ళు ఏమాడతారు ఒక టీముని వాళ్ళే సెలెక్ట్ చేసుకోరు టీవీలు పేపర్లు సినిమాలు చూడట్లేదా అని అంటుంది సుశీలమ్మ నేను టీములుగా మీ ఇద్దరిని రెడీ చేస్తాను ఒకరు సత్యం టీం ఇంకొకరు ప్రభావతి టీం అంటే మీ ఇద్దరు భార్యాభర్తలు కెప్టెన్స్ అన్నమాట ఇక ప్రభావతి నీ ముగ్గురు కొడుకులు నీ టీంలో ఉంటారు సత్యం నీ ముగ్గురు కోడళ్ళు నీ టీంలో ఉంటారు అని అంటారు సుశీలమ్మ సుశీ డాలింగ్ నువ్వు సూపర్ అని అంటారు బాలు అత్తయ్య బాలు నాతో ఉంటే నన్ను ఎప్పుడు ఓడిస్తూనే ఉంటాడు ఎదురు టీముని గెలిపిస్తాడు నాకు అవసరం లేదు అని అంటుంది ప్రభావతి ఇంతలో రవి మనోజ్ అమ్మ అమ్మ నీకేం తెలుసు బాలు బాగా ఆడతాడు మనమే గెలుస్తాము ఇక నీ కోడళ్ళు ముగ్గురు ఓడిపోతారు అని అంటారు మనోజ్ ఇక సత్యం మీనా రోహిణి శృతి దగ్గరికి వస్తారు మామయ్య మనం ఒక టీం వాళ్ళని ఖచ్చితంగా మనం ఓడించాలి అని అంటుంది ఇక మీనా తప్పకుండా ఆడవాళ్ళు దేనిలో తక్కువ కదని మీరు చూపించాలి అని అంటారు సత్యం ఇక సుశీలమ్మ గేమ్ని మొదలు పెడుతుంది బాలు మనోజ్ అలాగే రవి ఇటువైపు ప్రభావతి అటువైపు సత్యం మీనా రోహిణి శృతి ఒకవైపు ఇక శృతికి రవికి స్కిప్పింగ్ అనేది మొదలు పెట్టమని చెప్తుంది ఫస్ట్ గేమ్లో అంటే నానమ్మ నేను స్కిప్పింగ్ చేయలేను అని అంటారు రవి ఒరే నీ పెళ్ళంతోనే స్కిప్పింగ్ చేయలేనన్నవాడివి వంటలు చేసి పెద్ద హోటల్ నడుపుతానంటావేంటి ఇది పంద్యం ఖచ్చితంగా గెలువు అని అంటుంది సుశీలమ్మ ఇద్దరు స్కిప్పింగ్ ఆడుతూ ఉంటారు ఇక రవి అలసిపోయి పడిపోతారు శృతి మాత్రం చాలా బాగా స్కిప్పింగ్ ఆడి గేమ్ని గెలిచేస్తుంది ఇక మీనా రోహిణి ఇద్దరు శృతిని పైకి ఎత్తేస్తారు ఒరే లేచిపోయినాడా పరువు తీసావు కదా అని అంటారు బాలు అందుకే నీ టీం అంటే నాకు భయం అని అంటారు రవి బాలు మీనా మీ ఇద్దరు రండి అనగానే సుశీ డాలింగ్ ఏ గేమ్ ఇస్తున్నావు మాకు అనగానే సస్పెన్స్ రా మనవడా గేములు ముందే చెప్తే దానిలో ఖచ్చితంగా ప్రాక్టీస్ మొదలెడతారు అందుకే అని అంటారు చూసావా మా నాన్నమ్మ కూడా ఇంగ్లీష్ మాట్లాడేస్తుంది మీనా ఊరు వెళ్ళంగానే నువ్వు కూడా చదువుకో అని అంటారు సర్లేండి ముందు గేమ్ ఏంటి అన్నది తెలుసుకోండి అని అంటుంది మీనా ఇక ఇద్దరికీ పది పది మైసూర్ బోండా ప్లేట్లని తీసుకొని వస్తుంది హమ్మో సూసీ డాలింగ్ ఏదో అనుకున్నాను నువ్వు చాలా తెలివిగా ఆలోచిస్తున్నావు పది మైసూర్ బోండాలు పది నిమిషాలు తినాలా తినేస్తాను అనగానే నేను తింటాను అని అంటుంది మీనా ఇక మీనా బాలు మైసూర్ బాండం పోటీలో పాల్గొంటారు మీనా చాలా తెలివిగా మెల్లి తింటూ ఉంటుంది బాలు నేను ఎలాగైనా గెలవాలని తింటూ ఉంటారు ఇక మీనా తినలేకపోతూ ఉంటే మీనా ఈ గేమ్లో ఎలాగైనా గెలవాలి అని చెప్పి హబ్బా నాకు కడుపు నొప్పి వస్తుంది ఎందుకు ఎందుకు చూపించాలి ఇలాంటి గేమ్ పెట్టావు అని చెప్పి నేను తినలేకపోతున్నాను అని చెప్పి ఓడిపోతారు బాలు మీనా మూత్రం మొత్తం కంప్లీట్ చేసి అమ్మమ్మ నేనే గెలిచాను అనగానే ఇక మీనాని పైకి ఎత్తుతారు ఇటువైపు రోహిణి శృతి రెండో గేమ్లో కూడా మీనానే గెలుస్తుంది సత్యం టీమే గెలవడంతో ఇటువైపు ప్రభావతి చాలా డల్ అయిపోతుంది అందుకే నేను వద్దన్నాను అనగానే నీ కొడుకులే నీ పక్క ఉన్నారు ప్రభా నా కోడలు నా పక్క నుండి గెలిపిస్తున్నారు అది అని అంటూ ఉంటారు సత్యం ఇక మనోజ్ రోహిణి వీళ్ళిద్దరికీ గేమ్ మొదలు పెడుతుంది అదిగో అక్కడున్న తాటి చెట్టు పట్టుకొని ఇక్కడికి ఎవరు త్వరగా వస్తే వాళ్ళే విన్నర్ అని అంటారు సుశీలమ్మ ఇక ఇద్దరు పోటీకి స్టార్ట్ అవుతారు ఇక రోహిణి అనుకుంటుంది ఎలాగైనా నేను గెలవాలి అని చెప్పి మనోజ్కి కాలు అడ్డం పెట్టి పరిగెట్టు వెళ్ళిపోతుంది పాపం మనోజ్ పడిపోతారు మోకాలకి దెబ్బ తగులుతుంది అయినా రోహిణి తాటి చెట్టును ముట్టుకొని ఇక గెలిచేస్తుంది ఏంటి నా కొడుకునే తోచేసావు అని అంటుంది ఇక ప్రభావతి ఆంటీ తెలివిగా గెలవాలంటే ఏదో ఒకటి చేయాలి నన్ను కూడా మనోజ్ పడేస్తే నేను ఇలా అడగను అని అంటుంది రోహిణి ఇలా కోడళ్ళు గెలిచి కొడుకులు ఓడిపోవడంతో ప్రభావతి నా కోడళ్లే చక్కగా గెలిపించారు నేను ఓడిపోయాను అనగానే ప్రభా ఇద్దరం పోటీలో పాల్గొందాం అని అంటారు సత్యం నాకేమీ వద్దులే అని అంటుంది ప్రభావతి అయ్యో ప్రభావతి అలా అంటావేంటి నీ కోడళ్ళు నీ కొడుకులు ఇద్దరు చెరో జట్టులో ఉన్నారు ఇప్పుడు మీ ఇద్దరికి కూడా కుర్చీల ఆట ఆడిస్తాము ఇద్దరిలో ఎవరు గెలిస్తే వాళ్ళ టీమే విన్ అవునట్టు అని చెప్పి అంటూ ఉంటుంది సుశీలమ్మ సరేలే అని చెప్పి ఇక ఇద్దరు పాల్గొంటారు మ్యూజికల్ చైర్లో కరెక్ట్గా బాలు పాటని ప్రభావతి కూర్చునే దగ్గర ఆపడంతో ఇక ప్రభావతి గెలిచేస్తుంది హమ్మయ్యా నేను కాట్లావతికి గెలిపించాను నేను కోట్లావతికి గెలిపించాను అని చెప్పి బాలు ఎగురుతూ డ్యాన్స్ వేస్తూ ఉంటారు ఏదైతే ఏ ఒకటి మాత్రం అర్థమైంది ఆడవాళ్ళు గెలుస్తారని మగవాళ్ళు ఓడిపోతారని అని అంటారు సుశీలమ్మ అవునత్తయ్య నేను నా కోడళ్ళు గెలిచాము ఆయన ఆయన కొడుకులు ఓడిపోయారు అని అంటుంది ప్రభావతి ఇదిగో ఈ బాలునే స్వార్థంగా ఆడి వడిపల్లాన్ని గెలిపించాడు ఇక్కడ మనోజ్ రవి ఇద్దరూ స్వార్థంగా ఆడకుండా పాపం వాళ్ళ భార్యలు గెలిస్తే ఆనందపడ్డారు అనగానే ఏంటి కోట్లావతి ఎందుకలా మాట్లాడుతున్నావు ఎప్పుడు మీనాను ఆడిపోసుకుంటావేంటి అని అంటారు ఒరే నేను ఆడిపోసుకోవడం కాదు నువ్వంటే ఎప్పుడు నాకు ఇష్టం ఉండదు ఎందుకంటే ఏదో ఒకలాగా గెలవాలని చూస్తావు నన్ను కూడా స్వార్థంగానే గెలిపించావు అలాంటి గెలుపు నాకు అవసరం లేదు అనగాని చిన్నపిల్లల ఆటలో ఎందుకు గొడవలు చూడు గెలిచిన టీంకి ఖచ్చితంగా మేము మంచి ఫ్రైజే ఇస్తాము అని చెప్పి ఒక మంచి ఇల్లుని ప్యాకింగ్ చేసి ఇక సుశీలమ్మ సత్యం అలాగే ప్రభావతి చేతిలో పెడుతుంది అమ్మా ఈ గిఫ్టు చాలా అందంగా ఉంది అని అంటారు సత్యం అవున్రా అందమైన ఇల్లు ఉండడమే కాదు అందులో ఉన్న వాళ్ళందరూ కూడా అందంగా కలిసిమెలిసి ఉంటేనే ఆ ఇంటికి అందం మీ ఇల్లు చిన్నదే కావచ్చు కానీ నీ కుటుంబం పెద్దది మీరు పెద్దవారు అలాగే కోడళ్ళు కొడుకులతో ప్రశాంతంగా అందంగా శాశ్వతంగా మనవళ్ళు మనవరాలతో హాయిగా ఉండాలని ఈ అమ్మ మీకు ఈ ఇంటిని బహుమతిగా ఇస్తుంది అని అంటారు సుశీలమ్మ అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు మీరు ఇచ్చిన బహుమతి చాలా అందంగా ఉంది మీరు చెప్పిన మాటలు కూడా చాలా అత్తయ్య కానీ ఇంటిలో అందరూ ఒకేలా ఉంటే ఆ ఇల్లు ఇల్లలా అవుతుంది ఇదిగో ఒక కలుపు మొక్క ఉన్నాడు ప్రతిదీ వాడికే కావాలి చిన్నప్పటి నుండి ఇంటికి అన్యాయమే చేస్తున్నాడు ఇక మనోజ్ రవిని ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడతాడో తెలీదు ఆఖరికి వదిన అని రోహిణికి గౌరవం ఇవ్వడు తల్లి అని నాకు గౌరవం ఇవ్వడు వాళ్ళ నాన్న బాగుంటే చాలు అనుకుంటాడు అది తప్ప అనటం లేదు ఏ కలుపు మొక్క లేని ఇల్లంటూ ఏదీ ఉండదు కలిసికట్టుగా ఉండాలని పెద్దవారిగా మీరు కోరుకుంటారు కానీ కలుపు మొక్కకి ఏమర్థమవుతుంది రోహిణి వాళ్ళ మేనమామ కూడా బాధతో వెళ్ళిపోయారు ఈయన వల్లే మనోజ్ విషయంలో నేను చాలా బాధపడుతున్నాను వాళ్ళ మేనమామ మనోజ్కి ఏదైనా మంచి బిజినెస్ పెట్టిస్తాడేమో వాళ్ళిద్దరూ ప్రశాంతంగా ఉంటారేమో అనుకున్నాను కానీ రోహిణి మాత్రం ఎవరో అర్జెంటుగా ఫోన్ చేశారని చెప్పి వాళ్ళ మామయ్యని పంపించేసింది కారణం బాలు అని నాకు కనిపిస్తుంది అని అంటుంది ప్రభావతి అమ్మ లక్ష్యావతి ఎందుకు నన్ను ఇంతగా దేశిస్తున్నావు మీరెవరూ ఏ తప్పు చేయకుండా నేను కావాలనే మీ అందరినీ దోషులుగా నిలబెడుతున్నానా ఎందుకు చిన్నప్పటి నుండి నన్ను ఒక విరోధిగా చూస్తావు నేను నీ కన్న కొడుకునే కదా అని అంటారు బాలు నువ్వు కన్న కొడుకు అని అనుకుంటే సరిపోదురా నా కడుపులో చిచ్చి పెట్టావు అందుకే ఎప్పటికీ నిన్ను కన్న కొడుకుగా అనుకోను అని చెప్పి అక్కడి నుండి ప్రభావతి వెళ్ళిపోతుంది ఇక బాలు అలాగే మీనా బాధపడుతూ తమ రూంలోకి వచ్చేస్తారు ఇది ఇలా ఉండగా ఇక రోహిణి మనోజ్ మాట్లాడుకుంటూ ఉంటారు ఏమైంది మనోజ్ ఎందుకు నిజమే ఆంటీ బాలుని మాత్రం చాలా తక్కువగా చూస్తుంది బాలుకి నోరెక్కువే అనుకో కానీ మీ ఇద్దరిలాగా తను కూడా కొడికే కదా మరెందుకు తనని ప్రేమగా చూడదు అనగాని ఇక మనోజ్ అవన్నీ నీకెందుకు వాడు ఎక్కువ అది అమ్మకు నచ్చదు రోహిణి త్వరగా పడుకో నాకు నిద్ర వస్తుంది చాలా నిద్ర వస్తుంది అని చెప్పి మనోజ్ నిద్రపోతాడు ఇటువైపు శృతి కూడా రవిని అడుగుతుంది ఏం చెప్తాంలే శృతి ఎందుకంటే అన్నయ్య మనసు కఠినంగా ఉంటుందని అనుకుంటారు కానీ అన్నయ్యే మా ఇంటికి వెలుగు అన్నయ్య ఎప్పుడూ మా కుటుంబాన్ని చక్కగా చూసుకుంటాడు బాలు అన్నయ్య లేకపోతే లేము కానీ అమ్మకెప్పుడు అన్నయ్య మీద కోపమే ఆ నిజం ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసు అని అంటారు రవి ఏంటా నిజం అనగానే ఇంతలో సుశీలమ్మ వస్తుంది అమ్మా శృతి ఏం చేస్తున్నారు మీ ఇద్దరు సిటీకి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు ఇక్కడికి వచ్చాక మీకు బాగానే ఉంది కదా అని అంటారు సుశీలమ్మ గ్రాని అలా అంటావేంటి నిజం చెప్పాలంటే గేమ్లో మేము విన్ అయ్యాము అలాగే గిఫ్ట్ బాగుంది ఇక్కడ ఫుడ్ బాగుంది కానీ ఇక్కడ బోరింగ్గా ఉంది కానీ నువ్వు కూడా మాతో పాటు సిటీ వచ్చేయచ్చు కదా అని అంటుంది శృతి చూడవే తల్లి ఒకటి మాత్రం నిజం ఈ పల్లెటూరిని వదిలి ప్రాణం పోయినా ఈ గ్రాని రాదు సరేనా రేపు తెల్లవారగానే వంటలన్నీ చేయించి మధ్యాహ్నానికల్లా మీ ఊరు వెళ్ళిపోండి అనగానే ఐ లవ్ యు గ్రాని అని అంటుంది శృతి ఇక బాలు బాధపడుతూ ఉంటాడు ఇక నులక మంచం బయట వేసుకొని ఇక కూర్చొని ఎందుకండి బాధపడుతున్నారు మందు తాగలేదా అని అంటుంది మీనా మందు తాగితేనే కొన్ని కొన్ని బాధలు మర్చిపోతానని చెప్పి మందు తాగుతాను కానీ ఎంత తాగినా ఆ బాధ అనేది చిన్నప్పటి నుండి నా మనసులోనే ఉంది ఎందుకు ఒక అమ్మ కొడుకుని శత్రువులాగా చూస్తుంది ఇంకొక విషయం తెలుసా ఎక్కడ ఇలాంటిది జరగదు కదా అమ్మకి కొడుకు శత్రువు నిజం చెప్పాలంటే ఎక్కడ రాయను కూడా రాయలేదు నేను ఎంత ప్రేమగా మా అమ్మని చూడాలనుకున్నా తను కటువైన మాటలతో నా గుండెల్లో గుర్చేస్తుంది కానీ ఎప్పటికైనా మా అమ్మ నా విషయంలో మారుతుందా మీనా అనగాని ఎందుకు మీరు ఈరోజు ఇంత బాధపడుతున్నారు అని అంటుంది మరేం చేయను ఒక కన్న కొడుకుని ఎప్పటికీ నిన్ను క్షమించను అన్నా తల్లిని ఎప్పుడైనా చూసావా ఎందుకంటే కొడుకుల కోసం కూతుర్ల కోసం కన్న పిల్లల కోసం తల్లిదండ్రులు దేనికైనా సిద్ధమవుతారు కానీ చెయ్యని తప్పుకి అమ్మ నన్ను ఎందుకు ఇంతగా శిక్ష వేస్తుంది అని అంటారు బాలు కాలమే సమాధానం చెప్తుంది నిజంగా మీపై తనకి ఎందుకంత కోపమో ఎప్పుడు నేను అడగలేదు కానీ ఒకటి మాత్రం నిజం తప్పు ఖచ్చితంగా అత్తయ్య తెలుసుకుంటారు మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటారు అని అంటుంది ఇక మీనా అర్ధరాత్రి అవుతుంది ఇక ప్రభావతికి చలి జ్వరం వచ్చేసి వణుకుతూ ఉంటుంది ఇక సత్యం ప్రభా ఏమైంది అనగానే చాలా జ్వరంగా ఉంది తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక అటు అటు ఇటు తిరుగుతూ వాంతులు చేసుకుంటూ ఉంటుంది ప్రభావతి ఇక బయటికి వచ్చి సత్యం అందరినీ పిలుస్తూ ఉంటారు అందరూ డీప్ స్లీప్లో ఉండడంతో ఒక్క బాలుకి మాత్రం వినిపిస్తుంది నాన్న ఏమైంది అని చెప్పి అనగానే మీ అమ్మకి ఒంట్లో బాగోలేదురా జ్వరం దగ్గు జలుబు వాంతులు అవుతున్నాయి తను స్పృహ తప్పిపోతుంది అనగాని ఒక్కసారిగా లోపలికి వస్తారు వాళ్ళమ్మ వాంతి చేసుకుంటూ ఉండగానే ఇక బాలు అమ్మా ఏమైంది అని చెప్పి ఏం తిన్నావు అని చెప్పి తను పట్టుకొని ధైర్యంగా ఏం కాదు హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పి మీనా మీనా అని పిలుస్తారు మీనా పరుగు పరుగున వస్తుంది అతయ్య ఏమైంది అని చెప్పి అడగగానే అత్తయ్యకి ఒంట్లో బాగోలేదమ్మా అర్జెంటుగా ఇక్కడున్నా ఆర్ఎంపి డాక్టర్ని పిలుచుకురావాలి అనగానే నాన్న నేను పిలిచుకొస్తాను మీనా జాగ్రత్తగా చూస్తూ ఉండు అమ్మకి కాపడం పెట్టు ఎందుకంటే చల్లనీళ్ళతో కాకుండా వేడి నీళ్ళతో కాపడం పెడితే జ్వరం తగ్గుతుంది ఈ లోపు పిలుచుకొస్తాను అనగానే ఇల్లు నీకు తెలుసా అని అంటారు తెలిసినన్నా అని చెప్పి గబగబా బాలు ఊళ్ళో ఉన్న ఆర్ఎంపి డాక్టర్ డోర్ని కొడుతూ ఉంటారు ఎంతకీ తీయరు ఇక వీణ వాళ్ళ అత్తయ్యకి జెండు రాసి తడిగుడ్డ నెత్తి మీద పెట్టి ఇక ఒళ్ళంతా కాపడం పెడుతూ ఉంటుంది ఇక సత్యం రోహిణిని అలాగే మనోజ్ని పిలుస్తూ ఉంటారు రవి శృతిని కూడా పిలుస్తూ ఉంటారు ఇద్దరు డోర్ తెరవకుండా గాఢ నిద్రలో ఉంటారు ఇక అనుకుంటారు సత్యం ఈ ప్రభావతి వీళ్ళిద్దరినీ అసలైన కొడుకులు అసలైన కోడళ్ళని చెప్పి ముద్దులు చేసి పైకి నెత్తి మీద కూర్చోపెట్టుకుంది ఇప్పుడు తనకి ఒంట్లో బాగపోతే కనీసం తలుపు కూడా తీయటం లేదు ఈ మీనా బాలునే మాకు సేవలు చేస్తారని ఎప్పుడు తెలుసుకుంటుందో అని అనుకుంటారు సత్యం ఇక ప్రభావతి జ్వరం ఎక్కువ అవడంతో తట్టుకోలేక మూలుగుతూ ఉంటుంది అతయ్య ఏమీ కాదు జ్వరం తగ్గిపోతుంది అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటుంది మీనా ఇంతలో ఆర్ఎంపీ డాక్టర్ని తీసుకొస్తారు బాలు ఇక ఇంజెక్షన్ ఇచ్చి ఇక టాబ్లెట్ ఇచ్చి జ్వరం చాలా ఎక్కువగా ఉంది అలాగే తను మానసికంగా బాధపడుతున్నారు అలాగే తను ఎక్కువగా ఎవరికోసమో ఆలోచిస్తున్నారు ఇదిగో జ్వరం తగ్గేదాకా ఈ నాలుగు టాబ్లెట్లు రెండేసి గంటలకి ఇవ్వండి పొద్దున లేచి జ్వరం తగ్గిపోతుంది అని చెప్పి డాక్టర్ ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోతారు ఇక మీనా బాలుతా అంటుంది మావయ్య మీరు నిద్రపోండి నేను అత్తయ్యకి ట్యాబ్లెట్లు వేస్తాను అనగానే లేదు మీనా నేనే వేస్తాను అని అంటారు బాలు ఇక బాలు మీనా ఇద్దరూ వాళ్ళ అత్తగారికి సేవలు చేస్తూ రెండేసి గంటలకి ప్రభావతికి ట్యాబ్లెట్ ఇస్తూ ఉంటారు బాలు ఇక ప్రభావతి బాలు ముఖం చూడ్డానికి సిగ్గుపడుతూ పచ్చాతాపడుతుంది ఇక మీనా నిద్రపోతూ ఉంటుంది మీనాను నిద్ర లేక లేపకపోవడం ఇష్టం లేక తనే తెల్లవారేదాకా ఇక ప్రభావతికి విసురుతూ ట్యాబ్లెట్లు వేసి పొద్దున లేచేసరికి కొనుక్కుతూ ఉంటారు బాలు ఒరే బాలు నాకు జ్వరం తగ్గిందిలే వెళ్ళి పడుకో అని అంటుంది అమ్మ కోట్లావతి ఇకపై ఎక్కువగా ఆలోచించద్దు నువ్వేమీ చిన్నపిల్లవు కాదు మా నాన్నకి హాట్స్ట్రాక్ వచ్చింది నీకు దిగులుపడి ఏదైనా అయితే మేమెవరం బాగోదు అని చెప్పి మీనా నాకు నిద్ర వస్తుంది అని చెప్పి వెళ్ళిపోతారు ఇక సత్యం చూసావే చూసావా బాలు గురించి ఎప్పుడు నువ్వు ఏదో ఒకటి అంటావు కదా ఇప్పుడు వాడే లేకపోతే నీకు జ్వరం ఎక్కువయ్యేది సిటీకి తీసుకువెళ్ళాల్సి వచ్చేది అనగానే సర్లేండి ఏదో చేశాడని నన్ను ఎత్తి మీద ఎక్కించుకోను కదా మీరు అలాగే ఎక్కించుకుంటున్నారు కదా చాలే అత్తయ్య జ్వరం అని తెలిసి కంగారు పట్టడం లేదు కదా అనగాని అమ్మేమీ కంగారు పడదలే ఎందుకంటే మా అమ్మకి నీకు జ్వరం వచ్చిన సంగతి కూడా తెలీదు అలాగని నీ పెద్ద కొడుకు పెద్ద కోడలకు కూడా తెలీదు చిన్న కోడలు చిన్న కొడుకు కూడా తెలీదు వాళ్ళు గాఢ నిద్రలో ఉన్నారు నువ్వే వెళ్ళి వాళ్ళకి కాఫీ ఇస్తే తాగేటట్టున్నారు అని అంటారు సత్యం మామయ్య అలా అంటారేంటి అత్తయ్య మీరు రెస్ట్ తీసుకోండి అలాగే బ్రష్ చేసుకుంటే ఇడ్లీలు అలాగే కాఫీ తీసుకుని వస్తాను ట్యాబ్లెట్లు వేసుకోవాలి అని చెప్పి మీనా అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇక అందరూ హాల్లోకి వచ్చేస్తారు ప్రభావతికి జ్వరం తగ్గిపోయినట్టుంది సత్యం ఊరు వెళ్ళాలా అని అంటారు సుశీలమ్మ అమ్మ వచ్చి వారం రోజులైంది కొడుకులు కోడళ్ళు అందరూ ఈ ఇంట్లో చాలా సంతోషంగా ఉన్నారు అలాగే వారి వారి పనుల్లోకి వారు వెళ్ళకపోతే రేపటి నుండి బ్రతుకు అనేది ఉండదు అని అంటారు సత్యం తప్పకుండా ఎందుకంటే ఎక్కడైనా మనం కష్టపడితేనే డబ్బులు వస్తుంది ప్రభా కోడల నీ కొడుకుల్ని సమానంగా చూడు అలాగే నువ్వు కూడా ప్రశాంతంగా ఉండు నువ్వు ఇప్పుడేమీ చిన్నపిల్లవి కాదు నీ కొడుకులు నీ వచ్చారు వాళ్ళ కోసం ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు అని అంటారు సుశీలమ్మ అత్తయ్య నన్ను ఆశీర్వదించండి అని చెప్పి అందరూ ఇక సుశీలమ్మ ఆశీర్వాదం తీసుకొని ఇక సొంత ఊరు పయనం అవుతారు సత్యం కుటుంబం ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్ రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్